శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పోలేవులే నీవు పోలేవులే, రచన కూచిమంచి నాగేంద్ర గారు. ఇక కథలోకి వెళితే, చైత్రం ఎంతో అందంగా కోయిల కుహూ కుహూలతో గడిస్తే వైశాఖం మాత్రం ఎండ చుర్రుమనిపిస్తుంది. అమరావతి తారు రోడ్లు అన్నీ సలసలా కాగిపోతున్నాయి. మే నెల ఎండలు మండిపోతుంటే నరసింహం ఫ్యామిలీతో కారులో షికారుకు బయలుదేరాడు. డాడీ, నా కారు దిగ్గానే ఐస్ క్రీం కొనివ్వాలి అంది కూతురు సిరి. నాకు కూడా అన్నాడు కొడుకు శ్రీమాన్. అలాగే దిగ్గానే కొంటాను సరేనా అంటూ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. పదిహేను రోజులు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ఇదిగో ఈ సెకండ్ హ్యాండ్ కారు కొని ఎండలో అయితే ట్రాఫిక్ ఉండదని బయలుదేరాడు. సరిగ్గా ఓ కిలోమీటర్ అయినా వెళ్లకుండానే కారు ఆగిపోయింది. ఏమైందండి అంది నరసింహం భార్య వసంత ఎంతో కంగారుగా. ఉండు ఉండు, కంగారు పడకు, నాకు కూడా తెలీదు, కొత్త కదా అన్నాడు కారు దిగుతూ. కొత్త కారు కొనండి అంటే వినకుండా ఈ పాత డొక్కు కారు తీసుకున్నారు. అది కొని ఇంటికి తీసుకువచ్చేటప్పుడే మధ్యలో మూడు చోట్ల ఆగిపోయింది. ఉండవే, పాత కారు మీద డ్రైవింగ్ బాగా వచ్చాక కొత్తది కొంటానులే అన్నాగా. ఇలా ప్రతిసారి కారు మీద కోపడితే ఇలాగే ఉంటుంది మరి. నేను కోపంగా మాట్లాడితే ఆగిపోతుందా అంటున్న వసంతతో, లేదు పెట్రోల్ అయిపోతే ఆగిపోతుంది అన్నాడు. అంటే ఇప్పుడు పెట్రోల్ అయిపోయిందా డాడీ అన్నాడు శ్రీయాన్. అవును నాన్న, పెట్రోల్ బంకు ఇక్కడికి దగ్గరే, ఎలాగోలాగా తీసుకుపోతే ట్యాంక్ నిండా పెట్రోల్ కొట్టిస్తాను అంటూ నరసింహంతో, మరి బయలుదేరే ముందు చూసుకోవాలి కదా అంది వసంత ఎంతో కోపంతో. కొత్త కదా అన్నాడు మెల్లగా. వసంత, సిరి, శ్రీయాన్ కారు తోస్తూ ఉంటే కారు నడుపుతున్నాడు. ఆహా, ఇలా స్టార్ట్ చేయకుండా కారు నడిపితే డ్రైవింగ్ బాగా వచ్చేలా ఉందే అనుకున్నాడు మనసులో. ఇంతలో వాళ్ళ కారుకు దగ్గరగా మరో కారు ఆగింది. అందులోంచి దిగాడు హుందాగా ఉన్న ఓ నడివయస్కుడు. చెల్లెమ్మ, నువ్వు పక్కకు తప్పుకో అంటూ కారు తోయడం మొదలుపెట్టాడు. ఆ మాటకి ఆశ్చర్యపోయింది వసంత. ఎవరూ తెలియకుండానే ఆ అర కిలోమీటర్ కారు తోసి బంకు దగ్గరికి చేర్చాడు. చాలా thanks అండి, మీరలా కారు దిగి మా కారు ఈ అర కిలోమీటర్ తోశారు గాని అదేదో మీ కారులోనే వెళ్ళి ఒక రెండు లీటర్ పెట్రోల్ తెస్తే సరిపోయేదిగా అన్నాడు నరసింహం. నిజమేనండి, ఈ ఐడియా నాకు రాలేదు. బైది బై, నా పేరు అప్పారావు, ఈ ఏరియాలో బిజినెస్ చేస్తూ ఉంటాను అంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు అప్పారావు.
నా పేరు నరసింహం, ఈమె నా భార్య వసంత, పిల్లల సిరి శ్రీయాన్. బావుంది, ఇక నుండి మనం స్నేహితులం అన్నాడు అప్పారావు. చాలా thanks అండి, సమయానికి సహాయం చేశారు అంది వసంత. భలే దానివమ్మ, నీ స్థానంలో ఎవరున్నా నేను అలాగే చేస్తాను అన్నాడు అప్పారావు. మంచి మనిషి, కితాబు ఇచ్చేశాడు నరసింహం. అంకుల్, మీ సెల్ నెంబర్ ఇవ్వండి అంది సిరి నోట్ చేసుకుంటూ. నేను కూడా ఇక్కడే ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నాను అంటూ పెట్రోల్ కొట్టించుకుని అప్పారావుని కారులో ఎక్కించుకొని అతని కారు దగ్గర దింపేశాడు నరసింహం. వీడ్కోలు పలికాక కారు ఇల్లు చేరే వరకు అప్పారావు గురించే మాట్లాడుకున్నారు. ఎంత మంచి మనిషి కాకపోతే అంత ఎండలో కారు తోస్తాడని అంది వసంత. అవును అన్నాడు నరసింహం. ఆ రోజు కంపెనీలో ఇన్స్పెక్షన్, చాలా బిజీగా ఉన్నాడు నరసింహం. పోలేవులే నీవు పోలేవులే అంటున్న రింగ్ టోన్తో మోగింది సెల్ ఫోన్. హలో, ఎవరండి అన్నాడు. అరే, అప్పుడే మర్చిపోయారా, నేనండి అప్పారావుని అన్నారెవరో అటు నుండి. అప్పారావు అంటున్న నరసింహం మాటలకు అంటే నిజంగానే మర్చిపోయారన్నమాట. మొన్ననే కదండి మీ కారు ఆగిపోతే అర కిలోమీటర్ తోశాను ఆ అప్పారావుని అన్నాడు అటు నుండి. ఓ సారీ అండి, మీ నెంబర్ సేవ్ చేసుకోలేదు, బావున్నారా అన్నాడు నరసింహం. ఆ ఇప్పటిదాకా బానే ఉన్నా, ఇప్పుడు నా కారు ఆగిపోయింది అన్నాడు. ఎక్కడా? ఎక్కడే మల్కాపురం ఎంట్రన్స్ లో. మీరు కొద్దిగా వస్తే అమరావతి దాకా తీసుకుపోవచ్చు అన్నాడు అప్పారావు. ఏమిటి ఇప్పుడా అన్నాడు. ఇప్పుడు కాకపోతే ఓ వారం పోయాకొస్తారా, ఇదేనా స్నేహం అంటే? అటు నుండి విపరీతంగా బాధపడిపోతున్నాడు అప్పారావు. డీజిల్ ఏమైనా తేనా అడిగాడు నరసింహం. అనవసరంగా మాటలు ఎందుకండి, అవసరం లేదు, బండిలో ఫుల్గా ఆయిలుంది, వేరే ప్రాబ్లం వలన కారు ఆగిపోయింది అన్నాడు అప్పారావు. చేసేది లేక బాస్ను ఓ గంట పర్మిషన్ అడిగి అప్పారావు దగ్గరికి వెళ్ళాడు నరసింహం. సాయంత్రం నీరసంగా వచ్చిన నరసింహాన్ని చూసి ఏమైందండి అలా ఉన్నారు అంది వసంత. జరిగింది చెప్పాడు. అవునులేండి, మనం ఆయన సహాయం పొందాము, మరలా చేయకపోతే బాగోదులేండి, చెల్లుకు చెల్లు, ఇక మనమెవరో అతనెవరో అంది వసంత. అతనెవరో అంటావేంటి, అంతేలే అన్నాడు. రెండు రోజుల తర్వాత రాత్రి పదకొండు గంటలు మంచి నిద్రలో ఉన్నారు. నరసింహం ఫ్యామిలీ పోలేవులే నీవు పోలేవులే అంటూ సెల్ ఫోన్ మోగుతుంటే ఇప్పుడెవరే అన్నాడు నరసింహం. ఏమోనండి అంటూ ఫోన్ ఎత్తింది వసంత. హలో, ఎవరండి అంది. చెల్లాయి, నేను అప్పారావుని. అప్పారావు అంటే నసుగుతుంటే బావగారు మర్చిపోయారు, నువ్వు కూడా మర్చిపోయావా? మొన్న మీ కారు తోసాని ఆ అప్పారావు అన్నయ్యని అన్నాడు.
గతుక్కుమంది వసంత. బావున్నారా అన్నయ్య గారు అంది బయట పడలేక. ఏం బాగమ్మా, ఈ కార్లున్నాయే బాగున్నంతసేపు మనల్ని ఎక్కించుకుంటాయి, లేకుంటే మన మీద పడి తొక్కుతాయి అన్నాడు. నాకు అర్థం కాలేదు అంది. నీకు తెలియదులే అమ్మా, బావగారికి ఫోన్ ఇవ్వు అన్నాడు. వెంటనే ఫోన్ నరసింహానికి అందించింది. బద్ధకంగా చెప్పండి అప్పారావు గారు అన్నాడు నరసింహం. ఏం చెప్పనండి, మీ ఇంటికి దగ్గరగా కారు ఆగిపోయింది. ఈ రోజుకి మీ ఇంట్లోనే ఉండిపోదాం అనుకుంటున్నాను. రేపు ఉదయమే నాకు ఫైనాన్స్ మీటింగ్ ఉంది, కారు లేకుండా కుదరదు అంటున్నాడు. వాడిని ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి తీసుకురాకండి, పొరపాటున ఒక రోజు సహాయం చేసినందుకే ఇలా పట్టుకున్నాడు. ఇంటి అడ్రస్ తెలిస్తే ఇక వాడితో వేగలేం, అదృష్టం బాగుంది, ఆ రోజు వీధి పేరు మాత్రమే చెప్పాం అంది వసంత. అయితే వెళ్ళి కారు తోయాలా తప్పదా అన్నాడు సెల్ ఫోన్ మరో చేత్తో మూసి ఉంచి. చెల్లా ఏదో అంటుంది అన్నాడు అటునుండి అప్పారావు. అబ్బే ఏం లేదండి, వెంటనే వెళ్ళి సహాయం చేయమంటుంది అన్నాడు. అవును, ఇచ్చిపుచ్చుకుంటేనే స్నేహం బలపడుతుంది అన్నాడు అప్పారావు. ఆ రాత్రి మళ్లీ నరసింహం చేత కారు తోయించాడు అప్పారావు. అటువంటి ఆటో మీద ఇంటికి చేరుకున్నాడు. పైన అదో ఖర్చు, ఆటో ఖర్చు కూడా నరసింహమే ఇచ్చాడు. నాలుగు రోజులు అప్పారావు ఊసి మర్చిపోయారు. రాత్రి తొమ్మిది గంటలు పోలేవులే నీవు పోలేవులే అంటూ మళ్లీ సెల్ మోగుతుంటే చచా ఆ రింగ్ టోన్ తీసేయండి అంది వసంత. మధ్యలో రింగ్ టోన్ ఏం చేసిందే అంటూ ఫోన్ వైపు చూసి వసంత అని గట్టిగా అరిచాడు. ఏమైందండి అంది కంగారు పడుతూ. ఆ నెంబర్ చూడు, ఆ అప్పారావు గారిదైతే లిఫ్ట్ చేయకు అన్నాడు. కాదండి, ఇదేదో కొత్త నెంబరు అంది. మీ అమ్మకు బాగా లేదు కదా, ఎవరైనా చేశారేమో అంటూ ఫోన్ ఎత్తింది వసంత. హలో చెల్లమ్మ, ఇది నా రెండో నెంబరు, నేనైతే ఎత్తకూడదనుకున్నారు కదూ అన్నాడు అటు నుండి అప్పారావు. చచా అదేం లేదండి అన్నయ్య అంది వసంత. దొరికిపోయామని మనసులో అనుకుంటూ ఫోన్ నరసింహానికి ఇచ్చింది. హలో అన్నాడు నరసింహం. ఆ బావగారు, నేను అప్పారావుని, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నానా? నా కారు సరిగ్గా మీ ఆఫీస్ దగ్గరగా ఆగిపోయింది, కొంచెం మీరు తొందరగా వస్తే నేను భోజనానికి వెళ్ళాలి అన్నట్టు. వచ్చేటప్పుడు కాస్త కూలింగ్ వాటర్ బాటిల్ తెచ్చిపెట్టండి అన్నాడు అప్పారావు. నేను నీకు కూలింగ్ వాటర్ బాటిల్ తేవాలా? చాలే పోవయ్యా, ఇంతకాలం మొహమాటంగా ఉన్నాను, ఇక నీ బాధ పడలేను, నేనొచ్చే ప్రసక్తే లేదు అన్నాడు నరసింహం కనీస మర్యాద లేకుండా. అంటున్న అప్పారావుతో ఏమైనా అనుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను మాత్రం రాను అంటూ ఫోన్ పెట్టేశాడు నరసింహం.
మరో రెండు రోజుల తర్వాత ఆఫీస్కి బయలుదేరుతున్నాడు నరసింహం. సార్ రిజిస్టర్ పోస్ట్ అన్నాడు పోస్ట్ మ్యాన్. రిజిస్టర్ పోస్ట్ నాకా అనుకుంటూ ఎక్కడి నుండి అన్నాడు. ఏదో లాయర్ నోటీసులా ఉందండి అన్నాడు పోస్ట్ మ్యాన్. లాయర్ నోటీసా అనుకుంటూ సంతకం పెట్టి తీసుకున్నాడు. చూసావా వసంత ఈ అన్యాయం? ఆ అప్పారావు గారు మనకి సహాయం చేసినా మనం తిరిగి సాయం చేయలేదట, కోర్టు నోటీస్ ఇచ్చాడు అన్నాడు నరసింహం. అప్పటికే అతని చేతులు వణుకుతున్నాయి. ఎప్పుడూ ఇలాంటివి ఎరగడు మరి. అమ్మ వీడి మొహం తగలిగా శనిగాడిలా ఉన్నాడే అంది బాధగా. చూద్దాం వాడైనా మనకు నోటీస్ ఇస్తాడా, మనం కూడా ఇద్దాం అన్నాడు నరసింహం. అంటూ ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టి ఫ్రెండ్ చెప్పిన లాయర్ ఆనందాన్ని కలిశాడు. లాయర్ గారు, ఎలాగైనా అప్పారావు గాడిద బుద్ధి రావాలి, అప్పారావు గాడికి గాడిద వేషాలు వేస్తున్నాడు అన్నాడు కోపంగా. మీరేం కంగారు పడకండి, ఇది చాలా చిన్న కేసు, మా గుమస్తాకి వదిలి వెళ్ళి వెళ్ళండి, ఇచ్చి డాక్యుమెంట్ మీద సంతకం పెట్టి మీరు వెళ్ళిరండి అన్నాడు లాయరు ఆనందం ఆనందంగా. పదివేల అన్నాడు నరసింహం. పదివేలకి ఏమొస్తుందండి అన్నాడు లాయర్. అవును నిజమే అంటూ పదివేలు ఇచ్చి డాక్యుమెంట్ మీద సంతకం చేశాడు. ఆ రోజుతో అప్పారావు పీడ విరగడైంది అనుకుంటూ వెళ్ళిపోయాడు నరసింహం. సైలెన్స్ సైలెన్స్. కోర్టు హాల్లో వసంత, నరసింహం ఒకవైపు, అప్పారావు ఒకవైపు కూర్చున్నారు. బెంచ్ క్లర్క్ కేసు నెంబర్ ఇరవై మూడు బై ఇరవై పదిహేడు నమ్మక ద్రోహం కేసు అని చెప్పి ఓకే ప్రొసీడ్ అని జడ్జి గారు అనగానే కేసును ప్రారంభించారు. అప్పారావు తరపు లాయరు, your honour, ఇది చాలా సున్నితమైన కేసు, ఒక మనిషి మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసిన కేసు అన్నాడు. వివరంగా చెప్పండి అన్నాడు జడ్జి గారు. Your honour, Apparao అనబడే నా క్లయింట్ చాలా మంచివాడు, ఇతరులకు సహాయపడే మనస్తత్వం ఉన్నవాడు. కిందటి నెల పద్నాలుగో తారీఖున నరసింహం అనబడే ఆయన కారు మండుటెండలో రోడ్డు మీద ఆగిపోయి భార్యా పిల్లలతో తోసుకుని వెళ్తుంటే మానవతా దృక్పథంతో తన కారు దిగి వాళ్ళ కారుని ఆ మండుటెండలో పెట్రోల్ బంక్ దాకా తోసి వాళ్లకు సహాయం చేశాడు, ఏమీ ఆశించకుండా కూడా. అటువంటి నా క్లయింట్ ఉదార స్వభావుడైన అప్పారావు గారి కారు చల్లని రాత్రి వేళ నరసింహ గారి ఇంటి దగ్గరగా ఆగిపోతే సహాయం చేయడానికి రాలేదు సరికదా, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, ఏ జడ్జి నీకు సహాయం చేస్తాడో చూస్తాను అంటూ దుర్భాషలాడి ఫోన్ కట్ చేసి ఆయన మనసు గాయపరిచాడు. మీ వంటి జడ్జిలు ఉండగా నా క్లయింట్కి ఎలా అన్యాయం జరుగుతుంది your honour, మీరే సహాయం చేయాలి అంటూ ముగించాడు అప్పారావు తరపు లాయరు.
అబ్జెక్షన్ your honour, నా క్లయింట్ నరసింహం అమాయకుడు. అప్పారావుకి ఇప్పటికే రెండుసార్లు సహాయం చేశాడు. ప్రతి రాత్రి విసుగిస్తుంటే చిరాకుగా అన్న మాటే గాని అతని తప్పు ఏమీ లేదు. దయచేసి అతనికి న్యాయం చేయండి అన్నాడు నరసింహం లాయరు ఆనందం. నరసింహాన్ని బోనెక్కించాడు అప్పారావు తరపు లాయరు. మీ పేరు నరసింహం, మీరేం చేస్తుంటారు? ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను. అప్పారావు గారు మీకు ఎంతకాలంగా తెలుసు? ఎంతకాలంగా అంటే అదే ఆయన మొదటిసారి కలిసినప్పుడు, అంటే కిందటి నెల పద్నాలుగో తారీఖు నుండి అన్నాడు నరసింహం. అప్పుడు ఏం జరిగిందో చెప్పగలరా? ఆ రోజు ఎండలో నా కారు ఆగిపోయింది. నా భార్య పిల్లలు తోస్తుంటే ఆ అప్పారావు వచ్చి సహాయం చేశాడు అన్నాడు Narasimham. Note this point your honour అన్నాడు అప్పారావు లాయరు. అంటే ఆయన అంతటా ఆయనే వచ్చి మీకు సహాయం చేశారు, అవునా? అవును అన్నాడు నరసింహం బేలగా మొహం పెట్టి. ఆయన ఫోన్ నెంబర్ అడిగారా లేక ఆయనే ఇచ్చారా? సహాయం చేశారు కదా అని నేనే అడిగాం. ఫోన్ నెంబర్ ఇస్తూ ఏమన్నారో చెప్పగలరా? ఇక నుండి మీరు మేము ఫ్రెండ్స్ అన్నాడు అన్నాడు నరసింహం. వెంటనే అప్పారావు తరపు లాయరు, your honour, నా క్లయింట్ అప్పారావు వారు అడగకుండానే మండుటెండలో వారికి సహాయం చేసి మనం స్నేహితులమని చెప్పారు. తరువాత అనుకోకుండా తనకి ఓ కష్టం వచ్చి సహాయం చేయమని బతిమలాడితే ఆ నరసింహం సహాయం చెయ్యకపోగా ఫోన్లో తిట్టి నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అన్నారు. మీరే న్యాయం చేయాలి. మీరేమన్నా చెప్పదలిచారా? నరసింహం తరపు లాయర్ని అడిగారు జడ్జి. నా క్లయింట్ అమాయకుడు your honour అంటుండగా ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట అప్పారావు ఏదో ఆశించి వారికి సహాయం చేయలేదు. పైగా అతను మండుటెండలో నరసింహానికి కారు తోసి సహాయం చేశాడు. దానికి ప్రతిఫలంగా చల్లని రాత్రి వేళ అతనికి సహాయం చేయడానికి నిరాకరించడం అన్యాయం. కనుక సెక్షన్ టూ not two ప్రకారం ముద్దాయి నరసింహానికి యాభై వేల జరిమానా, అది కట్టలేని పక్షంలో నెల రోజులు జైలు శిక్ష విధించడమైనది అంటూ ముగించారు జడ్జి గారు. ఏమిటండి ఇది? వాడెవడో వచ్చి కారు తోయడమేమిటి? మనం సహాయం చేయలేదని మనకి జరిమానా విధించడం ఏమిటి? మనం ఇంకా పైకోర్టుకు వెళదాం అంది వసంత. ఇప్పటికయింది చాలదా? ఆ లాయర్కి పదివేలు ఇచ్చాం, ఇప్పుడు ఆ అప్పారావు గాడు యాభై వేలు ఇవ్వాలి పద అంటూ నీరసంగా ఇంటి బయట కూర్చున్నాడు నరసింహం. పోలేవులే నీవు పోలేవులే అంటూ మోగుతున్న ఫోను వంక భయంగా చూస్తుంది వసంత. వసంత, ఫోన్ ఎత్తుకు, ఫోన్ ఎత్తుకు అంటూ గట్టిగా అరుస్తున్నాడు నరసింహం. ఏమండి, ఏమైంది మీకు? ఏమిటి నిద్రలో ఆ కేకలు అంటూ మొగుని తిట్టి లేపింది వసంత. అబ్బా, ఎంత భయంకరమైన కల అన్నాడు నరసింహం. తొందరగా రెడీ అవ్వండి, ఏదో సెకండ్ హ్యాండ్ కారు ఉంది చూద్దాం అన్నారుగా అంది వసంత. వద్దు వద్దు, డబ్బులున్నప్పుడు కొత్తదే కొనుక్కుందాం, పాత కారు వద్దే వద్దు అంటున్న భర్త వంక ఏమీ అర్థం కానట్లుగా అయోమయంగా చూసింది వసంత. అంటే నరసింహం కలగన్నాడన్నమాట. ఈ కథ బాగుంది కదండి. ఇక కథ కంచికి మనం ఇంటికి. నమస్తే.